Hi guys, మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చామో తెలుసా? మనం ఇప్పుడు కార్ షోకి వచ్చామన్నమాట. సో ఇన్ని కార్స్ మొత్తంలో నాకు బాగా నచ్చింది కానీ ఈ కారే, ఎందుకంటే నాకు కలర్స్ బాగా నచ్చినాయి గైస్. నాకు ఇట్లా ఇట్లా ప్యాటర్న్ ఇట్లా
కలర్ కలర్ఫుల్ కావాలా?
కలర్ఫుల్ గా కావాలి.
ఓహో సరే.
ఇంకా అక్కడ మస్టాంగ్ ఉంది గైస్. అసలు ఇంకా చాలా కార్స్ ఉన్నాయి, చూపిస్తాను నేను మీకు.
వినపట్ల నువ్వు మాట్లాడేది, కొంచెం పెద్దగా మాట్లాడాలి.
ఇప్పుడు ఆఫ్ చేశాడు సాంగ్ అంట, మన చిన్నప్పుడు సాంగ్ అంట ఇది. జానవులే అనుకుంటా, జానవులే.
అత్తయ్య వాళ్ళని చెప్పెట్టేశాడు ఇవన్నీ.
జాన, ఓల్డ్ సాంగ్స్ వింటావా నువ్వు?
ఇదే గైస్ మనం వెళ్ళాల్సిన ప్లేస్. ట్వంటీ ఫైవ్ డాలర్స్ అంట. రెడీయా చూస్తానికి? పదండి, మేము చేసే పనులు ఎట్లా ఉంటాయో చూసి మీరు చెప్పాలి. స్మాల్ కిడో.
వీళ్ళ పార్ట్స్ అన్ని మా కంపెనీ లోపల తప్పించేది ఇండికా.
అవునా? నైస్. ఇదేదో టికెట్ కౌంటర్ గైస్. గైస్ ఇదే హాల్ ఎంట్రన్స్. సో ఇటు నుంచి వెళ్ళాలి. నాకు తెలిసి ఫుల్ చెకింగ్ చేస్తున్నట్టున్నారు అందరినీ. Good go, thank you. And guys ఇంకా అలా కుక్కల చేత. No, you have the bags right, that's why. ఇక్కడ ఒక షాప్ ఉంది గైస్. ఈ షాప్లో మొత్తం కార్స్ అవన్నీ ఉన్నాయి. వెళ్ళేటప్పుడు చూద్దాం ఏమైనా మంచి కార్ ఏమైనా దొరికితేమో. New Mustang guys.
ఇలాంటి కార్లు జీటీ ఎస్ జీటీడీ
రింగ్ లో అండర్ టెన్ పెట్టింది సర్క్యూట్ కి.
అవునా?
పోర్షా కార్లు టైంలో అన్ని బుక్ చేసింది.
బ్రాంకో. దీని టైర్లు చూసా ఎట్లా ఉన్నాయో? వామ్మో, చూసా ఎట్లా ఉంది అసలు ఇది? మామూలుగా లేదు కదా.
Dark horse, dark horse
కానీ దీంట్లో జీటీడీ కాదనుకుంటా.
G T D special edition చేసారు.
అటర్ ఫ్లాప్ వెహికల్ ఇదేనా? ఇదిగోండి guys, Ford one fifty electric vehicle ఇది. ఆడ పెట్టు లాతే సూపర్ ట్రక్. ఈ కార్స్ అన్నీ ఉన్నాయి గైస్ ఇక్కడ. ఇప్పుడు ఫోర్డ్ వాళ్ళు పెట్టింది ఇవన్నీ. సింధుకి కలర్ఫుల్ది నచ్చింది బాగా. వెళ్ళు నుంచో తీసా తీసుకో. ఎక్కుతావా లోపలికి? అది వాళ్ళ ఎక్కు.
నేను సైడ్ నిలబెడతా, కలర్స్ తో నన్ను ఫోటో తీయాలి.
ఓకే సరే, ఇటువైపు నుంచి వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ముసలి కదా కొంచెం టైం పట్టింది, అన్నీ అనలైజ్ చేస్తారు వాళ్ళు. ఏంది జేబులో అంత ఎత్తున పెట్టుకున్నావు ఎందుకు?
కాదు గైస్, ఇంతకుముందు లిప్స్టిక్స్ పెట్టుకునేదాన్ని, ఇప్పుడు బర్ప్ క్లాత్స్ పెట్టుకున్నాను.
అవునా?
సో ఇన్ని కార్స్ మొత్తంలో నాకు బాగా నచ్చిన కార్ ఈ కారే, ఎందుకంటే నాకు కలర్స్ బాగా నచ్చినాయి గైస్. నాకు ఇట్లా ఇట్లా ప్యాటర్న్ ఇట్లా
కలర్ కలర్ఫుల్ కావాలా?
కలర్ఫుల్ గా కావాలి.
ఓహో, డిప్పలన్నీ పీకేసేసి క్యాంపింగ్ చేసుకోవచ్చు అత్తయ్య. ఇంకో బ్రాంకో గాయస్ ఇది. ఇది అలా అలా తీసేసుకోవచ్చు అనమాట.
ఇంకో ఈ రాసాడుగా fifty four approx అంట.
Fifty four okay guys, pure electric vehicle. B M W E drive guys ఇది. మామూలుగా లేదు అసలు లోపల.
అయితే యాక్చువల్గా ఏంటంటే మిస్ బ్యాండ్ తీసుకుందాం అని వెళ్ళాం, కానీ లోపల అక్కడ డ్రైవర్ కూర్చొని ఉంటాడు. ఓన్లీ మనం పక్కన మనం నడపడానికి ఇవ్వట్లేదు గైస్ వీళ్ళు. But we wanted to try actually to drive. అది అది చూడండి అసలు ఎంత మస్తు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. ఎవరన్నా తీసుకున్నారు అనుకో డ్రైవింగ్ రానాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఆ గోడలకు గుద్దుకోవడం అంతే. అందుకనే అనుకుంటా వాళ్ళు సేఫ్ సైడ్గా డ్రైవర్స్ని పెట్టుకున్నారు. ఫాస్ట్కి వెళ్తానికి అక్కడ రెడీగా ఉన్నాయి. ఇదంతా బ్రాంకో ఫోర్డ్ వాళ్ళ కార్ షో అనమాట. జస్ట్ రైడ్స్ లాగా తీసుకొని వెళ్ళేసి వస్తున్నారు. ఫుల్ ఉన్నారు గైస్ లైన్లో. రైడ్కి వెళ్దాం అనుకుంటున్నాం యాక్చువల్గా, బట్ రైడ్కి వెళ్ళినా కానీ మేము ఎప్పుడు బయటకు వస్తామో మాకు కూడా తెలియదు. Let see first అసలుకి. నేను సింపుల్గా తీసుకొచ్చేసింది, వద్దన్నారు అనుకుంటా వాళ్ళు. చిన్నగా తీసుకొచ్చేసింది. అడిగి నిమిషే పాపాడు. అదే అప్ అండ్ డౌన్ బెంచ్ లాగా పెట్టారు ఇంకోటి. ఇందా అక్కడ ఫోటో చూసారు కదా, ఇప్పుడు ఇది G M G M electric charging. So ఇవన్నీ జిఎం చార్జర్స్. ఇవ్వండి గైస్ బయట డ్రాప్ ఇది is like a caravan. ఇది చూడండి, క్యారవాన్లో పైన బెడ్ క్యాంపింగ్ కోసం, కింద స్టోరేజ్ వస్తుంది, అన్నీ ఉన్నాయి దీంట్లో. Sorry, <laughs> it's like a van. You can do the camping and everything in this. డైరెక్ట్గా ఒక వ్యాన్ కొనుక్కుంటే చాలు గైస్, మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఫ్యామిలీ మొత్తం రోడ్ల మీద ఆగినా కానీ దీంట్లో ఉండొచ్చు.
Equinox E V. ఈ పిల్లలు తెగ తెగ ఎగురుకుంటా ఎక్సైట్మెంట్తో వచ్చారు గైస్, ఈ వెహికల్ ఏంది ఇలా ఉంది అని చెప్పేసి. వావ్, ఏ దీని వెనకాల చూసా ఎలా ఉందో, ఏదో స్పేస్ జెట్ లాగా ఉంది.
అదే చెప్తున్నా, త్రీ సిక్స్ నైన్ ఉంది కదా, అలా ఉందా
యోపీలంటే వెలాసిటీ
ఆ ఫాల్కన్
స్పేస్ అది ఓన్లీ అదేంటి ప్రోటోటైప్,
ఈ కార్ చూడు ఎలా ఉందో, ఎలా ఉంది?
ప్రోడక్ట్ అయిపోయేది,
బయటికి రా, కాన్సెప్ట్ వెహికల్ బయటికి రా.
అవునా, బయట నడపడట్లేదా?
ఉండదు, అది అలా నడవదు.
Just concept vehicles.
Design చేయబడి
రియల్ గా
జస్ట్ కాన్సెప్ట్ తయారు చేసి పెట్టారు.
కానీ ఇట్లాంటి మనం చూస్తాం
డోర్స్ కారు
అసలు అయినా కాళ్ళు ఆడబెట్టుకుంటాం, కాళ్ళు అమ్మోలేము.
సేమ్ కార్ ఇలాంటిది రాదు. చూసి ఎలా ఉందో, బ్యాక్ సీట్స్ చూడు ఎలా ఉందో. Black X T six guys, X T six sport is also very nice car. G T P hyper car. ఏది బబ్బులు ఏడి ఏది మామూలుగా లేదు అసలు. ఇది సెవెన్ స్పీడ్ అది. చూసారా గైస్ ఎట్లా ఉందో కారు, గారుడు వల్లలాగా ఉంది వెనకాల అయితే అసలుకి. ఇంకా ఇవన్నీ హోండా కార్స్. ఏంటో హోండా కార్స్లో మరి అంత పెర్ఫార్మెన్స్ ఉన్నది ఏముండదులే కానీ. H R V and this is the hybrid touring. So right now I'm driving this car, C R V hybrid అనమాట. బాగుంటుంది, మంచి రిలయబుల్గా హెచ్ఈవి మొత్తం అప్లికేషన్ అంతా.
ఇక్కడ హోండా స్పేస్ గ్రే కార్ ఉంది, సూపర్ ఉంది, అది తీసుకో ఫస్ట్ వెళ్ళి. చైర్ ఇలా స్లైడ్ అవుతున్నాయి అది
ఏది అదే ఓకే ఎల్సీ. సో ఇవన్నీ వోక్స్ వ్యాగన్, ఏదో వోక్స్ వ్యాగన్ వ్యాగన్ అది క్రేజీ ఉంది గైస్ వోక్స్ వ్యాగన్ వ్యాన్ అయితే. Twenty twenty five utility vehicle of the year అంట, North America utility vehicle of the year అంట. అసలుకి అంతా నాకు తెలిసి ప్యూర్ ఈవీ అనుకుంటా. It's called I Q S four motion. Nice.
Sindhu చూసావా, క్రేజీ ఉంది ఈ వ్యాన్ అయితే. అండ్ గైస్, ఇది ఒక చిన్న bus driven by Mobil I.
Right? Doesn't feel like a normal bus. The seats in the production drive model, all of them are.
Volkswagen vehicles ఇక్కడ మొత్తం. కానీ కలర్స్ బాగున్నాయి గైస్ వోక్స్ వ్యాగన్ వాళ్ళవి కొంచెం. Volkswagen Atlas just thirty seven thousand, not bad. కానీ ఏం లేవు గైస్ లోపల, అంతా ప్లేన్గా ఉంది, బట్ బాగుంది ఇంటీరియర్ కొంచెం సింపుల్గా. ఫెరారీ తీసుకుంటావా ఫోటో? స్పైడర్ గైస్, ఏమన్నా ఉంటుందా స్పైడర్? ఓ
కొత్త క్యామ్రీ చూసినావా? అవతల ఎంత స్పేస్ ఉందో చూసావా కార్లో?
మస్తు స్పేస్ ఉంది, క్రేజీ ఉంది తెలుసా.
నాకు అది ఫేవరెట్ మస్తు ఉంది.
ట్రైలర్ హంటరా Hunter twenty twenty five finalist అంట. దాంట్లో car of the year, truck of the year, utility vehicle of the year. So it has the Rebel. So ఈ రెబల్ ర్యామ్ ట్రక్ అనమాట, మేము చేసే వర్క్ చేసే car. Then it has Tacoma, of course the Camry, Equinox, and then Hyundai Santa Fe, Kia. A luxury cars అంట, లగ్జరీ కార్స్ అంట. వెళ్తున్నాం ఇక్కడికి, చూద్దాం ఎలా ఉండిద్దో. Then it has all the Maserati, Lotus, Porsche, Rolls Royce, Morgan, Lamborghini, Ferrari, Bentley, Audi. Wow wow. ఇంకా ఇవన్నీ luxury cars, luxury brand cars guys. ఇవన్నీ కొనే మనం కొనే కార్లు కాదనుకుంటా గైస్.
ఇంకా ప్రభాస్ దగ్గర ఉందన్నారు కదా ఇలాంటిది, ఇది ల్యాంబోర్గిని అనమాట. అడిగి అది ఇలాంటి స్టైల్ వాడు.
అది ఇంకా డౌన్ ఉంటుంది ఎలాంటిది కదా.
ఇది ఫెరారీ ఇదే. ఇది two hundred
అది
four lakh twenty nine thousand అంటే గైస్ అది. Look at this McLaren, సెక్సీగా ఉంది అసలుకి.
మనం ఎవరికైనా అమ్మాలన్నా కూడా ఇంట్లో నుంచి
Lotus
Rewind, come again.
G T M K two అంట గైస్. ఇదేదో రేసింగ్ కార్ అనుకో. హడావిడి ఉంది. Ram Ram truck V six, ఇవన్నీ ట్రక్స్ ఫేమస్ ట్రక్స్ అనమాట ఇవన్నీ. ఇదిగో అదేమో వ్యాన్స్ అనమాట, అమెజాన్ వ్యాన్స్ అవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఆ ర్యామ్ ట్రక్స్. ఇవి కూడా బస్సెస్, బస్సు లాగా వ్యాన్ లాగా. Trucks got all these different colours of the car seats, interior. We can customize the Ram truck interior guys any time. Cycle చూసారా, మస్తు క్రేజీగా ఉంది. కాకపోతే ట్రక్లు అలా పెట్టుకుని వెళ్ళొచ్చని చూపిస్తున్నారు అంతే. ట్రక్ ఆఫ్ the year అంటే ఎప్పుడు ఇదే వచ్చింది ఏందో truck of the year Ram fifteen hundred.
బాగా ఉంది కదా.
ఇదే guys truck of the year ఇది, Ram truck, Ram fifteen hundred. Guys jeep vehicle రా Rubicon. Is a cute Fiat guys, five hundred Fiat five hundred. ఈ వెహికల్ మీద నేను వర్క్ చేశాను గైస్. ఇదిగోండి చిన్న వెహికల్లో చాలానే ఉంటాయి. ప్యూర్ ఎలక్ట్రిక్ వెహికల్ ఇది. ఇక్కడ కూర్చొని ఆడుకుంటున్నారు గైస్ వీళ్ళందరూ. ఏందో ఉన్నాయి కలర్ఫుల్ గా here. And I see some Toyota cars here. So Toyota cars కూడా reliable cars guys. Sexy car that I have worked on. మామూలుగా ఉండదు ఈ కార్ అసలుకి. అసలు బయట నుంచి చూస్తే క్రేజీ ఉంది ఇది, లోపల కూడా బాగుంటుంది. But I have worked on lot of features guys in this. Oh, that's crazy man. <laughs> చూసి అక్కడ కలర్ చేంజ్ చేసుకుంటా ఉండొచ్చు guys.
A car I will work.
Electric, right? Pure electric. So
Take the battery.
ఆహా, <laughs> but you have bigger one, but you have bigger battery, so
Say again? Give me a challenge. Give me paid.
yep. So these are the Dodge vehicle, Dodge Hornet and S R T, Grand Cherokees, super luxurious cars guys ఇవి. బా లోపల కూర్చుంటే ఇంకా మామూలుగా ఉండదు, మంచి ఫీల్ వస్తుంది లోపల కూర్చుంటే వీటికి. సరే ఎట్లా ఉన్నాయో సమ్ ఆఫ్ the, అంటే మనకి కొన్ని కార్స్కి అయితే ఇక్కడ స్క్రీన్స్ కూడా ఉంటాయి. ఒక వెహికల్ ఇది గ్రాండ్ వ్యాగనీర్ ప్యూర్ ఎలక్ట్రిక్ ఇది కూడా. సో ఇందా అక్కడ ఛాలెంజర్ చార్జర్ చూసారు కదా, so similar kind of caravan చూసారు కదా, అలాంటిదే ఇది కూడా ఫోర్డ్ క్యారవాన్. కాకపోతే దీంట్లో కాపురం పెట్టేయచ్చు గైస్ యాక్చువల్గా. గైస్ ఇవన్నీ టికెట్ కౌంటర్స్, లోపలికి వెళ్ళటానికి ట్వంటీ డాలర్స్ టికెట్.